ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము రెండవ అధ్యాయము, దాన ధర్మ విధి ఫలితము. ఓ అంబరీష, ఈ వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ వైశాఖ మాసమే సమస్త జీవులను పునీతులను చేయును. శుచి శుభ్రతలు, నియమనిష్టలు, పూజలన్నచో శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియ ప్రియతములైనవి. ఈ మాసమందు సర్వులు స్నానమాచరించి శుచిశుభ్రతలతో పూజలు వ్రతాలు నిర్వర్తించవలెను. లేనిచో నాతడు పాపరహితుడు కాజాలడు. ఈ పుణ్యప్రదమైన వైశాఖ మాసమును నిర్లక్ష్యము చేసి మిగిలిన మాసములలో చేయు ధర్మకార్యములు, వ్రతములు, పూజలు, పునస్కారములకు ఫలితము బహు స్వల్పమే, లెక్కలోనికి రాదు. కావున పుణ్యమాసములలో పూజ పునస్కారాలు, వ్రతములు, దాన ధర్మ కార్యక్రమాలు, క్రతువులు నిర్వర్తించినచో విశేష పుణ్యఫలము నొందగలరు. లేనిచో జన్మాంతర పాపముల నుండి విముక్తుడు కాలేడు. కావున ఈ పుణ్యమాసములందు జనులందరూ తప్పక భగవంతుని ఆరాధించాలి, పుణ్యకార్యాలు చేయాలి. లేనిచో జన్మధన్యత నొందదు, నీచ జన్మముగా జన్మించవలసి వస్తుంది. విష్ణులోక ప్రాప్తిని కలగజేయునది వైశాఖ మాస స్నానములు, పూజలు, భగవన్నామ సంకీర్తనలు, దాన ధర్మాది క్రియలు మాత్రమే. జీవులు తాము చేసుకున్న గత జన్మ పుణ్య ఫలితముగా ఈ జన్మయందు సర్వ సౌఖ్యములు అనుభవించుచున్నారు. అయితే ఈ జీవుడు ఈ జన్మమందు గత జన్మ ఫలితములను అనుభవించుచు జన్మరాహిత్యమునకు పాటుపడటం లేదు. అంతా తన స్వయం కృషియే అని విర్రవీగుతున్నాడు, గర్వాంధుడై మసలుతున్నాడు. అంతేకాని తన జన్మను సార్థకం చేసుకోవాలనే చింతన ఏమాత్రం కనిపించుట లేదు. మంచి పనులు చేయుట అందాసక్తి చూపుట లేదు.
నిత్యము తన స్వార్థ ప్రయోజనములనే బేరీజు వేసుకుంటున్నాడు. ఆ విధంగా తన పుణ్యాన్ని అంతం చేసుకొని పాపాన్ని మూటగట్టుకుంటున్నాడు. మానవత్వం కలిగిన మానవుడు ఈ భూమిపై జన్మించినందులకు ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడే ధర్మకార్యములను చేసినచో అతని జన్మ సార్థక నొందునుగాక. కావున ఉన్నంతలో దాన ధర్మాది క్రియలను ఆచరించాలి. కావున మానవులందరూ ధర్మయుక్తంగా సంచరించాలి. జీవుడు తన జన్మాంతమందు కూడా సౌఖ్యములు అనుభవించాలంటే వైశాఖ మాస వ్రతదీక్షలు, స్నాన జప తపాదులు ఆచరించవలసిందే. దానికి వైశాఖ మాసమే శ్రేష్టమైనది. జీవితాంత జీవితాంత మనము ఈ మాసంలో స్నాన జపాదులు, శివకేశవులను పూజించుట, బ్రాహ్మణ సమారాధనలు, దాన ధర్మాది పుణ్యక్రియలు చేయవలెను. లేనిచో క్షణభంగురమైన ఈ సిరి సంపదలు, జీవితము, సుఖ సౌఖ్యాలు త్వరితగతిన కనుమరుగై చేసిన పాప కృత్యములను అనుసరించి నీచ జన్మముల నెత్తవలసి ఉండును. కావున సదా శ్రీహరి ధ్యాసయందే మనస్సును లగ్నము చేసి శ్రీమన్నారాయణుని పూజించుచు జీవితాన్ని గడుపవలెను. శాస్త్రపరంగా కూడా ఈ వైశాఖ మాసంలో ప్రాతకాలమందే అంటే సూర్యోదయాత్ పూర్వమే స్నానమాచరించుట వలన ఆరోగ్యము చేకూరును. వైశాఖ మాసములో నదీ స్నానము చేయుట వలన విశేష పుణ్యము లభించును. అది వస్త్రదానము, అన్నదానము మున్నగు దానముల వలన కలుగు ఫలితములు కలుగు ఫలితముల కన్నా మిన్నైన పుణ్యఫలితము వచ్చును. వైశాఖ మాస నదీ స్నానము నదులలోనే కాదు, బావులు, చెరువులు మున్నగు వేటియందైనను స్నానమాచరించి జపదానము చేసినచో అట్టి పుణ్యము కలుగును. వైశాఖ మాసమందు జలదానము చేయుట మిక్కిలి శ్రేష్టమైనది. కావుననే పుణ్యాత్ములైన కొందరు చలివేంద్రాలను పట్టించి జలదానము చేస్తున్నారు. దప్పికతోనున్న వాని యొక్క దప్పికను తీర్చుట అనగా మరలా అతనికి పునర్జన్మనిచ్చినట్లే గదా. వైశాఖ మాసమందు మంచినీటి దానమునకు మించిన దానము లేదు. దీనికి కారణము వేసవికాలమగుటయే. వైశాఖ మాసమందు జలదానము చేయుట అత్యంత పుణ్యప్రదము. దీని వలన సమస్త పాపములు నశించుటయేగాక వంశాభివృద్ధి కూడా జరుగును. పూర్వమొకప్పుడు మహామునులందరూ కూడా సమస్త దాన పుణ్య ఫలితమును ఒక ప్రక్కను, వైశాఖ మాస జలదాన పుణ్యఫలము ఒక్కదానిని ఒక ప్రక్కను ఉంచి బేరీజు వేసుకొనగా వైశాఖ మాస జలదాన పుణ్యఫలమే అధికమని తేలింది. దీనిని బట్టి ఈ మాస జలదానమెంత గొప్పదియో విశదమగుచున్నది.
అదీగాక ఈ వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశి యందు ప్రవేశించుటచే సూర్యప్రతాపము అధికముగా నుండును. ఎండలు తీవ్రముగా ఉండి వేసవికాలము ఉద్ధృతమై జనులకు తాపము ఎక్కువగును. వేడిమిని భరించలేని స్థితి నొందుదురు. వడదెబ్బలు అధికముగా నుండును. ప్రయాణము చేయువారు బాటసారులు దప్పికతో అల్లల్లాడిపోతుంటారు. అధిక తాపము వలన శరీరము మంటలు పుట్టును. అట్టివారికి దప్పిక తీర్చుకొనుటకు జలదానము గాని, నీడనిచ్చుటకు గొడుగు గాని, కాళ్ళు కాలిపోకుండుటకు చెప్పులు గాని, విసురుకొనుటకు విసరణ కర్రలు గాని దానమిచ్చినచో అట్టి పుణ్యఫలం ఇంతింతని చెప్పనలవిగాదు. సమస్త పాపములు నశించును. ముక్కోటి దేవతలు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సంతృప్తి చెందుదురు. సర్వసుఖములను వసంగి జన్మాంతరమున మోక్షప్రాప్తిని కూడా కలుగజేస్తారని శాస్త్రములు చెప్పుచున్నాయి. వైశాఖ మాసం ప్రారంభమైన పిమ్మట ఒక కలశము నిండా నీటిని ఒక బీద బ్రాహ్మణునికి దానము చేసి నమస్కరించినచో విశేష పుణ్యఫలము నొందినవాడగును. అన్ని దాన ఫలితముల కన్నా మిన్న అయిన దాన ఫలితము నొందగలడు. ఈ విధముగా ఆచరించని వారు శాపగ్రస్తులై కాకి జన్మమును నెత్తుదురు. వేసవి కాలంలో అనగా వైశాఖ మాసమున దప్పికగొన్న వారికి జలమునిచ్చి వారి దాహమును తీర్చినచో నట్టివారు రాజసూయయాగ ఫలితమును పొందగలరు. సూర్యుని గ్రీష్మ తాపానికి శీతల జలమునిచ్చి వారికి సేవ చేసిన ఎడల తాను చేసిన సమస్త పాపములు మటుమాయమగును. బాటసారులకు విసనకర్రలు నివ్వటం, వారికి సేవ చేయటం వలన మనుజుడు మిక్కిలి శరీర దారుఢ్యము కలవాడై బలశాలి అయి రాణించును. విసిన కర్ర విలువ తక్కువైనా అది విష్ణు సాయుధ్యాన్ని కల్పిస్తుంది. దీనికి విరుద్ధంగా అంటే విసనకర్ర నివ్వ నిరాకరించినవాడు యమలోకంలో యమభటులచే అగ్నియందు వేయించబడును. దీనికి విరుద్ధంగా ప్రవర్తించు కఠినాత్ములు, పాపులు మున్నగు వారందరూ యమలోకంలో రౌరవాది నరకములు అనుభవిస్తారు. తిరిగి భూలోకంలో నీచ జన్మలు ఎత్తుదురు. ఓ అంబరీష, నీకు మరొక్క ముఖ్యమైన విషయమును తెల్పెదను వినుము. ఏ మనుజుడు ఈ వైశాఖ మాసమందు అనగా వేసవికాలమందు గొడుగును దానమివ్వడో వాడు నిలువ నీడలేక పిశాచ జన్మనెత్తి తిరుగాడుచుంటాడు. కాలిజోళ్లను దానమిచ్చువారు యమభటులకైనను జంకరు. అంతటి మహత్తర శక్తిని పొంది విష్ణులోకానికి పోవుదురు. యమభటులు వీరిని తాకటానికి కూడా భయపడతారు. కావున వైశాఖ మాసమున గ్రీష్మతాపము నుండి బాధితులను రక్షించిన వారికి ఆ భగవంతుడు సర్వదా మేలు చేయుచునే ఉంటాడు. వారిని తనతో సమానంగా చూసుకుంటాడు. ముఖ్యముగా ఈ వైశాఖ మాసమున బ్రహ్మజ్ఞానము కలిగిన బ్రాహ్మణులకే దానమిచ్చుట శ్రేయస్కరము. అట్లని మిగిలిన వారిని నిర్లక్ష్యము చేయరాదు. ఇట్లు చేయుట వలన విరాట్ స్వరూపుడగు విష్ణుమూర్తి మిక్కిలి ప్రీతి చెంది కోరిన కోరికలను ఇచ్చును. వారికి మరల జన్మ లేకుండా చేయును. తన లోకమునందు స్థానమిచ్చి గౌరవించును. అన్ని దానముల కన్నా అన్నదానము గొప్పదని అందరికీ తెలుసు. అన్నదానము వలన లభించు పుణ్యమును వర్ణించుటకు ఆ బ్రహ్మకైనా నలవి కాదు. ఆకలిగొన్నవాని మనసు ఆకలిని తీర్చుకొనుటకే అన్వేషించును గాని తన ఆలుబిడ్డలను గాని మరెవ్వరిని గాని తలపింప చేయదు. ఆకలిగొన్న వారికి పట్టెడన్నము పెట్టినచో వాడిచ్చు దీవెనలు అమృతతుల్యములే అగును. అన్నదానము చేసిన వానికి ముల్లోకములందును గౌరవం అబ్బును. వానిని చూచి దేవతలు సంతసించి వానిని చూచి దేవతలు సంతసించి వరములు ప్రసాదిస్తుంటారు. అన్నదానం అన్ని లోకములందును ప్రసిద్ధి నొందినది. అన్నదానము చేయుట వలన విశేష ఫలమును పొందగలరు. అన్నదాన మహిమ ఇంతింతని చెప్పుటకు అలవి కాదు. రెండవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.